అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రోషనారి 8వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. ప్రమీల అమ్మా అనలేదు, కానీ నేలపై పడి రక్తంలో గిలగిలా కొట్టుకుంటున్న వ్యక్తుల్ని చూసింది. ఇదేమిటి, తన కథ ముగిసిపోయింది అనుకుంటూ ఉండగా తనను చంపడానికి వచ్చిన వ్యక్తులు షూట్ చేయబడ్డారేమిటి? అప్పుడు చూసింది వెనక ద్వారం దగ్గర నిలబడ్డ మరో నలుగురు సాయుధులైన వ్యక్తుల్ని. Are you okay అన్నాడు ఒక వ్యక్తి. అంతా అగమ్యగోచరంగా ఉంది. ముందు వచ్చింది ఏ వర్గానికి చెందిన వాళ్ళో, ఇప్పుడు వాళ్లను షూట్ చేసి తన ముందు నిలబడింది ఎవరో ఆమెకు అర్థం కావట్లేదు. అసలు మీరెవరు అంది ప్రమీల తత్తరపడుతూ. ఆ ప్రశ్నకు నేను జవాబు చెప్తాను పమ్మి. ఎప్పుడొచ్చాడో రోమ్నిక్ ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. అతడి సంకేతాన్ని అందుకున్న నలుగురు నేలపై పడి ఉన్న నాలుగు శవాల్ని బయటికి లాక్కుపోతున్నారు. ఆమె చూస్తూ ఉండగానే పోర్టికోలో ఉన్న వ్యాన్లో శవాల నుంచి ఆ వర్షంలోనే వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమం అంతా జరగడానికి పట్టింది 4 నిమిషాలు మాత్రమే. మరో 15 నిమిషాల్లో ఆ 4 శవాలు సీన్ నదిలో తేలుతూ ఉంటాయి పమ్మి. ఆమెను పొదివి పట్టుకున్న రోమ్నిక్ ఓదార్పుగా అన్నాడు. That is Romnick, your hubby. ఏమిటి ఇదంతా, ఏమిటి కంపించిపోతూ అడిగింది. ఫ్రెంచ్ జాతీయుల్లో పానప్రియులు, సౌందర్య ఆరాధకులు, ప్రణయ ప్రియలే కాదు, అందాన్ని హత్య చేసే హంతకులు కూడా ఉన్నారు పమ్మి. 50 సంవత్సరాల క్రితం దాకా ఈ దేశంలో సగానికి పైగా పొలాల్లో పనిచేస్తూ పల్లెల్లో ఉన్నవాళ్లే. ఆ తర్వాత ఇక్కడ పరిస్థితి ర్యాపిడ్గా మారిపోయింది. 1983కు ముందు ఏర్పడిన ఆర్థిక సంక్షోభంలో ఈ దేశపు అధ్యక్షుడు ట్యాక్సెస్ పెంచి స్టేట్ ఎక్స్పెండిచర్ తగ్గించాడు. నగరాల్లో కార్మికులు ఫ్యాక్టరీల జాతీయంతో ఆందోళన చెందారు. ఉత్పాదక శక్తి పెరిగితే తప్ప ఉద్యోగాలు కోల్పోయే దశకు చేరుకున్నారు. నిరుద్యోగ సమస్య 8% నుంచి 12% దాకా పెరిగింది. సుమారు మిలియన్ సంఖ్యలో 25 ఏళ్లలోపు వయసున్న యువకులు ఫ్రస్ట్రేషన్తో తిరుగుబాటు ధోరణి అలవాటు చేసుకుని క్రిమినల్స్గా బ్రతకడం ప్రారంభించారు. వాళ్ళను ఉపయోగించుకునే అండర్ వరల్డ్ ఇప్పుడు నీ మీద దండయాత్ర చేసింది. క్షణం ఆగాడు. సో ఇలాంటి ప్రమాదాన్ని ఊహించిన నేను ముందే నీకు తెలియకుండా నీ కాపలాగా అలాంటి మరొక వర్గాన్ని ఈ భవంతిలో ఉంచాను. నా మీద పగ ఏమిటి?
పగ వీళ్లకు లేదు పమ్మి. ఇక్కడి అండర్ వరల్డ్ మరో దేశం గూఢచారి విభాగం చేత అలా ఎంప్లాయ్ చేయబడింది. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే అమెరికా CIA నిన్ను కడతేర్చడానికి ఇలా పూనుకుంది. క్షణం పాటు రక్త ప్రసరణ స్తంభించిపోయినట్టయింది ఆమెకి. ఆ విభాగం అలా చేసే అవకాశం ఉంది, కానీ ఈ విషయం రోమ్నిక్ ఎలా తెలుసు? అదే అడిగింది. ఒక బిజినెస్ టైకూన్గా నాకున్న నెట్వర్క్ ఎంత బలీయమైనది అంటే ఈ దేశపు రాజకీయాలకు సంబంధించిన రహస్య వివరాలే కాక విదేశీ రాయబారుల కార్యాలయాల్లో తీసుకోబడే నిర్ణయాలు నాకు ముందే తెలిసిపోతూ ఉంటాయి పమ్మి. కానినాడు ఈ స్థితిలో ఉండేవాణ్ణి కాదు. నీ ఆందోళనని ముందే పసిగట్టిన నేను ఒక ఇన్ఫార్మర్ ద్వారా జరగబోయే ప్రమాదాన్ని తెలుసుకున్నాను. కొన్ని క్షణాల క్రితం దాకా రోమ్నిక్ పై ఉన్న అనుమానం చెరిగిపోవటం మాత్రమే కాక తాత్కాలికంగానైనా అభిమానం ఏర్పడిపోయింది. నిజానికి నేను నిన్ను అనుభవించి వదిలేద్దాం అనుకున్నాను తప్ప పెళ్లి చేసుకోవాలని లేదు పమ్మి, అనుకోలేదు. కానీ నీతో గడిపిన గంటల వ్యవధిలోనే నిన్ను ఆరాధించడం మొదలెట్టాను. ఏ ఆకర్షణలతో నేను ఇలాంటి నిర్ణయానికి వచ్చానో నాకు తెలియదు, కానీ నిన్ను రక్షించుకోవటం నా బాధ్యతగా భావించాను. ఆమె నేత్రాలు చెమ్మగిల్లాయి. అది కనిపించడం ఇష్టం లేనట్టు తలపై అతని గుండెలపై వాలి నిశ్శబ్దంగా ఉండిపోయింది. అతడి గతము ఏమన్నా కానీ ఎలాంటి వాడన్నా కానీ చాలా నిజాయితీగా మనసు విప్పి మాట్లాడాడు. తనకు పరిచయమైన వ్యక్తుల్లో అరుదైన మరో మగాడిక్కడ తారసపడ్డాడు. ఆ తెల్లవారుజామునే ప్యారిస్ విమానాశ్రయం నుంచి స్పెయిన్ బయలుదేరారిద్దరూ. పారిశ్రామికవేత్తగానే కాక నేర వ్యవస్థలోనూ అసాధారణమైన చరిత్ర గల రోమ్నిక్ అక్కడ శవాల్ని మాయం చేయడంతో తన పని పూర్తయిందని నిర్లక్ష్యాన్ని ప్రదర్శించాడు తప్ప మరో అంతర్జాతీయ నేర వ్యవస్థ కూడా దాడికి సిద్ధంగా ఉందని తెలుసుకోలేకపోయాడు. బే ఆఫ్ బిన్నే సముద్ర జలాలపై ఆ జంట విమానంలో ప్రయాణిస్తున్న సమయానికే అక్కడ స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్లో ఒక పథకం సిద్ధమైపోయింది. అది అమలు జరిగేది రేపటి ఉదయం 7:30 గంటలకు. ఇక భారతదేశంలోని బొంబాయి నగరంలో అదే రాత్రి ఓ స్టార్ హోటల్ సూట్లో హడావిడిగా బట్టలు సర్దుకుంటున్న శౌరితో అంది శ్రద్ధ. ఎందుకంత హడావిడి? రేపు ఉదయం బయలుదేరచ్చుగా. అతడు తల పైకెత్తలేదు. ఇంకా ఇక్కడే ఉండి ఏం చేయాలి? ఉండక మృదువుగా నవ్వింది. అనుకున్న వెంటనే వెళ్ళిపోవటానికి అమలాపురం అంటే ఆటోలోనో ట్యాక్సీలోనో వెళ్ళగలిగే అంత దగ్గర లేదే. అది కాదు, మీరు చాలా టెన్షన్లో ఉన్నట్టున్నారు. రోషంగా తల పైకెత్తాడు. ఈ మధ్య శ్రద్ధ మూలంగానే మందు మానేయటంతో చాలా విసుగ్గా ఉంటుంది. దానికి తోడు అదే పనిగా తన విషయంలో ఆమె శ్రద్ధ చూపించడం బొత్తిగా నచ్చటం లేదు. మీ శ్రద్ధ, నేనిప్పుడు ఆసక్తిని ప్రదర్శించింది పరిశోధించాలనుకున్నది ప్రమీల విషయం మాత్రమే. మన మధ్య ఒప్పందం అంతవరకే. అంతకుమించి మీరు నా మూడ్స్ గురించి ఆలోచించడం నాకు నచ్చనిది.
ఐసీ. అంతగా వెంటాడకపోతే మధ్యలో ఎక్కడ జారిపోతాడో అన్న భయమో, అది కానినాడు క్రమంగా అతడిపై ఏర్పడుతున్న ఇష్టమో ఆమెకే తెలియదు. కానీ అతని సమక్షంలో ఒక మామూలు ఆడపిల్లలా అల్లరి చేయటం అలవాటైపోయింది. అంటే మీ మూడ్స్తో నాకు పని లేదంటారు. మరే మీ వ్యక్తిగత విషయాలతో నాకు పని లేదంటారు. అవును. మరి అలాంటప్పుడు నా మాటపై తాగుడెందుకు మానేశారు? దొరికిపోయినట్టుగా చూశాడు. ఇది ఓటమి అనిపించిందేమో బ్రీఫ్ కేసును దూరంగా నెట్టి బాల్కనీ దగ్గరికి నడిచాడు. దూరంగా అరేబియా సముద్రపు హోరు. చాలా దూకుడుగా వ్యవహరించే తను శ్రద్ధలో ఏ ఆకర్షణకో లొంగిపోతున్నాడు. అదే సరిగ్గా అదే చిత్రంగా అతనికి సహనాన్ని అందిస్తున్న విషయం. సారీ. ముందొక స్వరం వెనువెంటనే అతని భుజంపై చేయి పడింది. మిమ్మల్ని హట్ చేశానేమో కదూ? ఆమె గొంతులో ఎంతటి ఆర్ద్రత! కొడిగట్టిన ఆశల దీపాన్ని పూర్తిగా బుజ్జగించే అందమైన లాలిత్యం అది. మీరు జవాబు చెప్పకపోతే నేను బాధపడతాను. ఆ బెదిరింపు ఆనందంగానే ఉంది. క్షణంలో రిలాక్స్ అయిపోయాడు. పరిచయమైన స్వల్పకాలంలో ఇలాంటి సన్నివేశాలు చాలా జరిగిపోయాయి ఇద్దరి మధ్య. ఏం జవాబు చెప్పను శ్రద్ధ? నిన్న మొన్నటి గాయం నుంచి మీ మూలంగానే తేరుకున్న నేను మీకు చాలా రుణపడ్డానని చెప్పనా? లేక ఆ షాకు మిగిల్చిన మరకలు ఇంకా మాసిపోలేదన్న భయంతో ఆడదన్నా అందమన్నా ఇంకా భయంగా ఉందని వ్యక్తం చేయనా? అంత పొయిటిక్గా మాట్లాడనక్కర్లా, నాకు అర్థమయ్యే భాషలో చెప్తే చాలు. మళ్ళీ ఆమె గొంతులో పరిహాసం. క్షణం తర్వాత అంది తనే. మీకు అమ్మాయిలంటే నమ్మకం పోయింది కాబట్టి ఈ రాత్రికే బయలుదేరాలంటున్నారు. నమ్మకం పోవడానికి ఇదే రాత్రి బయలుదేరాలంటానికి సంబంధం ఏమిటి? చాలా ఉంది. ఉదయం ఫ్లైట్ దాకా ఆగాలి అంటే ఆ రాత్రి మనిద్దరం కలిసి సూట్లో ఉండాలి. అయితే అర్థం కానట్టుగా చూశాడు. అంత నిగ్రహాన్ని పాటించడం సాధ్యం కాదేమో అని మీ భయం అనుకుంటాను. జోవియల్గానే ఆమె అన్న అది తగలాల్సిన చోటనే తగిలిందేమో. చాలా రియాక్ట్ అయ్యాడు. చాలా మేధస్సు గల ఒక అమ్మాయి ఇక్కడ తెలివి తక్కువగా ఆలోచిస్తోందని చెప్పటానికి బాధపడుతున్నాను. సరిపోయింది. నేను తెలివి తక్కువగా ఆలోచిస్తే మధ్య మీరు బాధపడటం దేనికి? ఈ ప్రశ్నకు జవాబుగా నీకు కథ చెప్పాలి. గుడ్. పంటి బిగువున నవ్వు ఆపుకుంటూ అంది. జర్నలిజం మాత్రమే కాక మీకు కథలు చెప్పటం కూడా వచ్చన్నమాట. మీలాంటి ఓ తెలివైన లేడీ పోలీస్ ఆఫీసర్ ఉందట రష్యాలో. అయితే ఒకరోజు పార్టీ మీటింగ్ కని ఇంటి నుంచి కారులో బయలుదేరిన గోర్బచేవ్ ఆలస్యం అయిపోతుంది కాబట్టి కారు వేగాన్ని పెంచమన్న అట్ట డ్రైవర్తో. ససేమిరా వీలు కాదన్న డ్రైవర్, ఈ దేశానికి మీ ప్రాణాలు చాలా ముఖ్యం గోర్బచేవ్ గారు, నేను వేగాన్ని పెంచను అన్నాడు. సరే నువ్వు నా సీట్లో కూర్చో అని చెప్పిన గోర్బచేవ్ డ్రైవింగ్ సీట్లోకి తను మారి చాలా వేగంగా నడిపిస్తున్నాడు.
విభ్రమంగా వింటోంది శౌరి చెప్తున్న జోక్ని. స్పీడ్ లిమిట్ దాటటంతో ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ కారు ఆపింది. ఆమె బాస్ చాలా ఆనందపడిపోయి ఆ కారులో ఉన్నవాడిని అరెస్ట్ చేయమనేసరికి ఉత్సాహంగా వెళ్ళి 2 నిమిషాల్లో వెనక్కి వచ్చింది. కుదరదు సార్ అంటూ. కారణం అడిగాడు బాస్. కారులో కూర్చున్న మనిషి చాలా పెద్ద మనిషి అయి ఉంటాడు కాబట్టి నేను అరెస్ట్ చేయలేను అందట. ఎవరో తెలియకుండా పెద్ద మనిషి అని ఎలా అనగలవు అని బాస్ నిలదీస్తే సిన్సియర్గా చెప్పిందట. ఏమని? డ్రైవింగ్ సీట్లో దేశం నేత గోర్బచేవ్ ఉన్నాడు అంటే ఆ వెనక సీట్లో మనిషి ఇంకా చాలా పెద్ద మనిషి అయి ఉంటాడు అని. పకాలు నవ్వింది శ్రద్ధ. ఆసుగా అయినా మంచి జోక్ చెప్పారు. నిజంగా అది జోక్ అయినా మన కథ అలాంటిదే శ్రద్ధ. అదెలా? నాకు తోచినట్టు నడవాలనుకున్న నన్ను మీ స్థాయి మరిచి కిందకి దిగి నన్ను మీ సీట్లో కూర్చోబెట్టి మీరు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నారు. లేదు అని ఆమె ఏదో చెప్పబోతుంటే ఆర్దోక్తిగా అన్నాడు శౌరి. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా అది నిజం శ్రద్ధాదేవి. అలాంటి మిమ్మల్ని అందరు ఆడపిల్లల్లా ఎలా భావించను? ఒక రాత్రి మనం కలిసి సూట్లో పడుకుంటే మాత్రం నిగ్రహాన్ని ఎలా కోల్పోను అంటే వెంటనే అందుకుంది. మరో ఆడపిల్లైతే కోల్పోయేవారన్నమాట. టక్కున ఆమె కళ్ళల్లో చూసి తల తిప్పుకున్నాడు. లేదు శ్రద్ధ, మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్కటి మాత్రం నిజం. ప్రమీలనైనా నేను ప్రేమించాను తప్ప శారీరకమైన చొరవ తీసుకోలేదు. హఠాత్తుగా గదిలో నిశ్శబ్దం ఆవరించింది. ఒక్క ప్రశ్న అడగనా అంది తల వంచుకునే. Welcome. ప్రమీలను మీరు అంతగా, మర్చిపోలేనంతగా ప్రేమించగలిగారా? మృదువుగా నవ్వాడు. కానీ ఆ నవ్వులో జీవం లేదు. ప్రేమలో తిరస్కరింపబడిన లేక వంచింపబడిన తర్వాత ప్రతి మగాడిలో కలిగే నిర్లిప్తత లాంటి భావం. వెల్, ఎప్పుడో మీరు అడగాల్సిన ప్రశ్న ఇది. అసలు మీరు అడగకపోయినా చెప్పేవాడినేమో. నిజానికి ఏ పనినైనా చాలా ఏకాగ్రతగా అవసరానికి మించిన ఇన్వాల్వ్మెంట్తో చేయటం అలవాటైన వాణ్ణి శ్రద్ధాదేవి. జర్నలిజంలో నేనెంత సిన్సియర్గా ఉండేవాడినో ప్రమీల ప్రేమ విషయంలోనూ అంతే. కొన్నాళ్ల క్రితం, అంటే అప్పటికి ప్రమీల మిస్ ఇండియా కాలేదు, అప్పుడు పరిచయమైంది ట్రైన్లో. నేనెవరో తెలిసాక చాలా ఉత్సాహంగా మాట్లాడింది. కొన్ని గంటల వ్యవధిలో నాకెంత చేరువైంది అంటే విజయవాడ వెళ్లాల్సిన ప్రమీల నాతో పాటు హైదరాబాద్ వచ్చింది. నాతో పాటు నా గదిలోనే ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, 10 రోజుల పాటు. తనకెవరూ లేరంది. స్నేహం అంటే తనకు ప్రాణం అంది. ప్రమీలలో పసితనమే తప్ప మరో భావన నాకు కనిపించలేదు. ఇంచుమించు నా జీవితం అంతే. అందుకే ఆమెకు మానసికంగా దగ్గరైపోయాను. పెళ్లి చేసుకుందామన్నాను. సరే అంది. ఆ తర్వాత ఒకరోజు హఠాత్తుగా నా నుంచి అదృశ్యం అయిపోయింది. కంగారు పడ్డాను. అయినా ఎక్కడ వెతికించను. ఆ ప్రమీలే తర్వాత మిస్ ఇండియాగా దర్శనమిచ్చింది. అప్పటికే మానసికంగా గాయపడ్డ నేను ఆమె మద్రాసులో ఉందని తెలిసి వెళ్ళాను. తన ప్రియుడంటూ ఎవరినో పరిచయం చేసింది. షాక్ తిన్నాను. ఆ రాత్రి నిలదీయాలని హోటల్ గదిలో అడుగుపెట్టాక చూశాను.
ప్రమీల మరెవరి చేతుల్లోనో నలిగిపోతూ గొంతు మోగబోయినట్టు ఆగిపోయాడు. అదే శ్రద్ధ, అక్కడే నా మనసు పూర్తిగా రగిలిపోయింది. చంపేసేవాణ్ణేమో, కానీ నిభాయించుకున్నాను. నాలో ఏ అర్హత లేదని, అసలు నాలో ఏ లోపం చూసి నన్ను ఇలా వంచిందో తెలియక తాగుడుకు బానిసనైపోయాను. జర్నలిజానికి దూరమయ్యాను. బాధగా కణతలు నొక్కుకున్నాడు. ప్రేమలో తిరస్కరింపబట్టం కాదు, ప్రేమిస్తున్నానని చెప్పి కాదని మరొక మగాణ్ణి ప్రేమించటము కాదు, సరాసరి శారీరక సంబంధానికి సిద్ధపడిందామె. అదే ఎలాంటి శక్తివంతుణ్ణైనా మగవాణ్ణినా నిర్వీర్యుణ్ణి చేసేది. ఆ గదిలో చాలాసేపటి దాకా నిశ్శబ్దం ఆవరించింది. I'm sorry అన్నాడు తేరుకుంటూ. ఉద్వేగంగా లాలించాలని ఉన్నా తమాయించుకుందామే. బాధపడాల్సింది నువ్వు కాదు శౌరి, నీలాంటి వ్యక్తిని కోల్పోయిన Pramila. Let's drop the matter, క్షణం ఆగి అన్నాడు. ఇప్పుడు మనం చేయాల్సింది కష్టమైనా కానీ గంగను కలుసుకోవటం. దానివలన మనం తెలుసుకోగలిగేది ప్రమీల గతం గురించి మాత్రమేగా. అదొక్కటే కాదు, ప్రమీల అడ్రస్ కూడా. అవును అవును శ్రద్ధ, ఇప్పుడు మనకు కావాల్సింది ప్రమీల జీవితానికి సంబంధించిన ముఖ్య వివరాలు మాత్రమే కాదు, ప్రమీల ప్రస్తుతం ఎక్కడ రహస్యంగా ఉన్నది అన్న విషయం కూడా. ఒకవేళ గంగ నిజంగా ప్రమీలకు అంత ఆత్మీయురాలే అయితే తప్పకుండా తన ఉనికికి సంబంధించిన విషయాలు గంగకు మాత్రమే రాస్తూ ఉండాలి. శ్రద్ధ వింటోంది. చట్టపరమైన రక్షణ ఇవ్వాలన్నా ముందు ప్రమీల ఆచూకీ మనకు తెలియాలి. ప్రమీలను కాంటాక్ట్ చేయగలిగే అవకాశం ఉంటే తప్ప మనం ఒక్కడుగు ముందుకు వేయటం సాధ్యం కాని పని. ఓ అసాధ్యాన్ని సాధ్యంగా మార్చే మార్గాల కోసం ఆలోచిస్తున్నాడు శౌరి. ఇక చిక్కని అడవులతో, ప్రాచీన కట్టడాలతో, నదీ నదాలతో గౌడర మా పర్వత పాదం వద్ద సముద్ర మట్టానికి సుమారు 2000 అడుగుల ఎత్తులో ఉన్న స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్ విమానాశ్రయంలో దిగిన రోమ్నిక్, ప్రమీల సరిగ్గా ఉదయం 7:05 ఎయిర్పోర్ట్ ఆవరణలో కారెక్కారు. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. పలుచని సూర్యరశ్మి చలి వణికిస్తోంది. గాలికి ఎగురుతున్న ప్రమీల కురుల్ని తదేకంగా చూస్తున్నాడు రోమ్నిక్. బుల్ఫైట్స్కి, జిప్సీ తెగల విశృంఖల జీవన విధానానికి, ప్రేమ కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టిన వీరులకి, డాన్ జున్ వంటి యోధులకి, మనం చదువుకున్న హెర్క్యులెస్ సాహసకృత్యాలకి ఆలవాలమైనటువంటి స్పెయిన్లో ఇప్పుడు అడుగుపెట్టాం డియర్ పమ్మి. యూరోప్ దేశంలో ఫ్రాన్స్ని మించిన అందమైందిగా చెప్పుకోబడే ఈ దేశంలో సుందర తీరాలు, ఇబ్రోగడాల్, క్వేవర్ వంటి నదులతో సస్యశ్యామలమైన ప్రదేశాలే కాక ఇక్కడ నీకు కనిపించే మరో విచిత్రం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ. మీ భారతదేశంలో లాగే ఇక్కడ తల్లిని పూజిస్తారు. తల్లిని అవమానించిన వ్యక్తుల్ని సంహరించడానికి సైతం సిద్ధపడతారు. ఇంత అద్భుతమైన కుటుంబ జీవన విధానమే కాక పగలంతా వేడితో మండే మ్యాడ్రిడ్ నగరాల రోడ్లు సాయంకాలం అయ్యేసరికి ఆనందం జనంతో నిండిపోతాయి. ఈ నగరంలో ముఖ్యమైన కూడలి ఊరిటా డెత్ సోల్.
చుట్టూ ఉన్న 18వ శతాబ్దపు నాటి భవంతులు, శాన్ ఫెర్నాండో మ్యూజియం, అందులో స్పెయిన్ చిత్రకారుల శిల్పకారుల కళా సంపద, అన్నిటినీ మించి నగరం మధ్యలో టూరిస్టులను అమితంగా ఆకట్టుకునే ఎల్ పార్క్ డెత్ బ్రూనేటిరో అనే విశాలమైన పార్క్. ఆ రోజు మాత్రమే కాక ఉండే 10 రోజులు చూడాల్సిన విశేషాలుగా చెప్పుకుపోతున్న రోమ్నిక్ టక్కున ఆగిపోయాడు ఉన్నట్టుండి. ఓవర్టేక్ చేస్తున్న మరో కారులోంచి ముందొక స్టెన్ గన్ బయటికి కనిపించింది. ఒక ప్రమాదాన్ని ఊహించిన రోమ్నిక్ జాగ్రత్త పడేలోగానే తోటాల మోత వినిపించింది. అంతే, ముందొక సన్నని మూలుగు. మొహమంతా జల్లెడిగా మారి రక్తం ఫౌంటైన్లా చిమ్ముతుంటే బాధతో పెనుగులాడుతూ ప్రమీలను కింద కదిమాడు. మారణ హోమం ఆగలేదు. కంఠంలోంచి బుల్లెట్ దూసుకుపోవడంతో అప్పటికప్పుడే ప్రాణాలు కోల్పోయిన కారు డ్రైవర్ స్టీరింగ్పై వాలిపోగానే కారు అదుపు తప్పింది. ప్రత్యర్థుల కారు మరింత సమీపానికి వచ్చింది. పమ్మి, బెండ్ your self. ఆ క్షణంలో సైతం ప్రమీలను కాపాడే ప్రయత్నంగా తన శరీరాన్ని గొడుగులా అడ్డం పెట్టి రొప్పుతూనే తల వాల్చేశాడు. సరిగ్గా ఉదయం 7:30 గంటల ప్రాంతంలో సౌందర్యానికి సహృదయతకు నిలయమైన స్పెయిన్ ప్రజలు నివసించే museum of decorative arts కూడలి వద్ద అనూహ్యమైన రక్తపాతం జరిగిపోయింది. తోటాల మోతతో అదిరిపడ్డ జనం రోడ్లపై కకావికలై పరిగెడుతుంటే రోమ్నిక్ ప్రమీల ప్రయాణం చేస్తున్న కారు మ్యూజియం గోడ గుద్దుకుని ఆగిపోయింది. ఏం జరిగింది ప్రమీల తెలుసుకునేసరికి ఆమె కళ్ళ నుంచి నీళ్లు బొటబొట రాలుతున్నాయి. మరో 2 నిమిషాల్లో దూసుకొస్తున్న పోలీస్ కార్ల హారన్లు వినిపించాయి. ముందేం చేయాలో పాలుపోలేదు. వెనవెంటనే బ్రీఫ్ కేసు అందుకుని బయటికి పరిగెత్తింది. ప్రత్యర్థుల కారు కనిపించలేదు సమీపంలో. కానీ ఆమె పక్కనే మరో కారు ఆగింది. అనాలోచితంగా అందులో కూర్చున్న ప్రమీల గగురుపాటుతో కళ్ళు మూసుకుంది క్షణం పాటు. ఇప్పుడు ఆమెకు తన బ్రతుకు గురించి ఆలోచన లేదు. తనను రక్షిస్తూ ప్రాణాలు వదిలిన రోమ్నిక్ గుర్తుకొస్తున్నాడు. ప్రేమ కోసం ప్రాణాలు పణంగా పెట్టగలిగే సాహసవంతుల సీమని స్పెయిన్ గురించి రోమ్నిక్ అన్నది కొన్ని నిమిషాల క్రితమే. అదిగో అతడప్పుడే కడతేరిపోయాడు. ఆవిరిగా మారుతున్న క్రోధంలోంచి కసిగా తలపైకెత్తింది. ఒకనాడు యుద్ధమే తన తండ్రిని కడతేర్చి తన బ్రతికిలా గాడి తప్పటానికి కారణమైందని తెలిసి అలాంటి యుద్ధాన్ని నివారించడానికి వచ్చిన ఒక అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఒక అగ్రరాజ్యాధినేతను హెచ్చరిస్తే ఇప్పుడు ఆ దేశాధ్యక్షుడు తనను వేటాడటానికి గూఢచార విభాగాన్ని నియమించి అందులో తనకు సన్నిహితుడైన ఒక వ్యక్తి చావుకు కారణమయ్యాడు. అప్పటికీ ఆమె ఆలోచించలేదు తనొక చిన్న పిచ్చుకగా. కాబట్టే తను బ్రహ్మాస్త్రం సంధించాలనుకుంది తొందరపాటుగా. ఇప్పుడు రోమ్నిక్ని కడతీర్చింది లిబియా 12 గ్యాంగ్ అని తెలిసి ప్రమీల అలా ఆలోచిస్తూనే అప్పుడు పక్కకు చూసింది. డ్రైవర్ సీట్లో ఒక యువకుడు కూర్చుని ఉన్నాడు. అది కాదు, అప్పటిదాకా ఏమీ జరగలేదన్నంత యథాలాపంగా చాలా మామూలుగా కారు నడుపుతున్నాడు. ఎవరితను? ఆలోచిస్తోంది మిత్రుడో శత్రువో తెలియని స్థితిలో.
ఇక ఉత్సాహంగా ఇక్కడికి వచ్చేసాం కానీ అసలు కష్టాలు మొదలయ్యేది ఇక్కడి నుంచే అంది శ్రద్ధ అమలాపురం చేరగానే. బాంబే నుంచి హైదరాబాద్ రాగానే ఇంటికి సైతం వెళ్లకుండా సరాసరి ఎయిర్పోర్ట్ నుంచి ట్యాక్సీలో అమలాపురం బయలుదేరిన శౌరి శ్రద్ధలు అక్కడికి చేరుకునేసరికి సాయంకాలం 3 గంటలు కావస్తోంది. బడలికగా ఉన్న ఆ భావం మొహంలో కనిపించకుండా జాగ్రత్త పడుతోంది. ఎంత దూరమైనా శౌరితో కలిసి ప్రయాణం చేయటం ఆనందంగా అనిపిస్తోంది. ట్యాక్సీ నుంచి బయటుంచి ట్యాక్సీని సమీపంలో ఒక ఉడిపి హోటల్కి వెళ్ళారు ఇద్దరు. ఒక కోటీశ్వరుడి కూతురుగా ఆ పరిచయం ఆమెకు అలవాటు లేనిది. ఏం తీసుకుంటారు అడిగాడు ఒక మంచి నిర్ణయాన్ని. అల్లరిగా నవ్వింది. సంతోషించాను. నేను అడిగేది ఏం తింటావు అని. గాడిద గుడ్డు ఫ్రై చేసుకురా. ఫ్రై చేసుకున్నా లేకపోతే ఆమ్లెట్ లాగానా? పకాలను నవ్వింది. ఇలా బెట్టు చేస్తే ఆ తర్వాత రాత్రికి భోజనం ఉండదు. No problem. అంటే నువ్వు ఆకలికి తట్టుకోగలవన్నమాట. ఏ తట్టుకోలేనట్టు కనిపిస్తున్నానా? అది కాదు శ్రద్ధ, చాలా గొప్పింటి అమ్మాయివి కదా. అయితే బంగారం బిస్కెట్స్ ఏమన్నా తింటాననుకున్నారా ఏమిటి? నీ ఇష్టం. ఒక దోశ ఆర్డర్ చేశాడు. రాక్షసుడు గొణిగింది. అదేమిటి? లేకపోతే కాస్త బెట్టు చేసి అమ్మాయిని బుజ్జగించకుండా ఒక్కడనే టిఫిన్ చేద్దాం అనుకుంటున్నావుగా? ఇప్పటికి అర్థమైంది. ఏమిటి? అర్థం కానట్టు మాట్లాడటంలో ఏ స్థాయి అమ్మాయి అయినా ఒకటే అని. ఇదిగో సీరియస్గా చెప్తున్నాను రోషంగా అంది. మాటి మాటికి నా స్థాయి గురించి మాట్లాడితే ఊరుకోను. ఏం చేస్తావు? నిశ్శబ్దం. చూసావా, ఆడపిల్లవైపోయావు. అదేం కాదు. కానప్పుడు వెంటనే ఏం చేస్తారని అడిగినప్పుడు నువ్వేం చేయాలని మనసులో అనుకుంటుంది ధైర్యంగా చెప్పేదానివి. బిడియంగా తల వంచుకుంది. మనసులో ఏది అనుకోకపోతే? ఏదన్నా అనుకోవటమే మనకు పని శ్రద్ధ. మనసు పని అదే. లేదు అంటే నేను ఎలా నమ్మను? నిజం. సెకండ్కి 36 ఆలోచనలు వచ్చే సమయంలో ఏ ఆలోచన రాలేదు అంటే నువ్వు బహుశా ఏ తపస్సులో అయినా ఉండుండాలి. మళ్ళీ క్షణం నిశ్శబ్దం. అవును, తపస్సు లాంటి స్థితిలోనే ఉన్నాను. ఆ మాట చెప్పేటప్పుడు కళ్ళు అరమోడుపులు కావాలి కానీ తప్పు చేసినట్టుగా అలా తల వంచుకోకూడదు. నువ్వెంత మాటకారివో నిరూపించాల్సిన అగత్యం లేదు. దోశ తింటూ అన్నాడు సారీ అని. దేనికి? నువ్వు ఉడుక్కున్నందుకు. అలా చేతులు కడుక్కోకు. మంచి వాక్య ప్రయోగమే కానీ ప్రస్తుతం దోశ తింటున్నాను కాబట్టి చేతులు ఇంకా కడుక్కోలేదు. సీరియస్గా చూస్తోంది ఇంకా. ఒక ఆఫీసులో ఫోన్ మోగిందట. ఏ ఆఫీసులో అడిగింది శ్రద్ధ. చెప్పేది విను. ఆఫీసర్ గారు ఒళ్ళో ఉన్న సెక్రటరీ చెంగున కిందకు దూకి రిసీవర్ అందుకుని ఎవరు కావాలి అందట. అప్పుడు ఆ ఫోన్ చేసిన ఆఫీసర్ భార్య నువ్వా లిల్లీ, మీ బాసున్నారా అని అనుమానంగా నిలదీసింది.
రిసీవర్ చేత్తో మూసి బాసుకు చెప్తే లేరని చెప్పమన్నట్టుగా సంజ్ఞ చేశాడు. అప్పుడు ఆ సెక్రటరీ, లేరండి, ఆయన బయటికి వెళ్ళారు అందట. వెంటనే ఒళ్ళు మండిన ఆఫీసర్ భార్య, ఆయన లేకపోతే నిన్ను ఉంచుకున్న ఆయనకి ఫోన్ ఇవ్వమనేసరికి ఆనందంగా రిసీవర్ బాస్ చేతికి అందించిందట. పకాలను నవ్వింది శ్రద్ధ. సో నిన్ను నవ్వించేశాను కాబట్టి నా పాపం ప్రక్షాళనైనట్టే. ఇంకెప్పుడు ఇలాంటి చెత్త జోకులు చెప్పకు. అది చెత్త అయితే ఎందుకు అలా నవ్వావు? ఈ ఆడవలేక. పోనీ ఏడిపించే ఒక జోకు? అక్కర్లేదు, ఆర్ధోక్తిలా ఖండించింది. ముందు గంగ సంగతి ఆలోచించు. సింపుల్, వెతకటమే. కానీ కరెక్ట్గా ఊరు పేరు తెలియదే, ఇబ్బందిగా ఉంది. అఫ్కోర్స్, కానీ సునాయాసంగా కాకపోయినా వెతకగలమన్న నమ్మకం నాకుంది. ఎలా? నేనొక ఇన్వెస్టిగేటివ్ రిపోర్టర్నని మర్చిపోకు. అది అహం కాదు, ఆత్మవిశ్వాసం. వెంటనే ఒక బేరర్ను పిలిచి ఒక 50 రూపాయల నోటు ఉంచాడు. కంగారు పడకు, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. అమలాపురానికి దగ్గరలో ఉన్న పల్లెటూళ్ళ పేర్లేమిటో కావాలి. అది చెప్పడానికి 50 రూపాయలా? తీసుకోవటానికి తెల్లమొహం వేయటం ఎందుకు? మరో ఇన్ఫర్మేషన్ నువ్వు సంపాదించగలిగితే 500 ఇస్తాను. మరింత ఆశ్చర్యపోయాడు ఆ వ్యక్తి. ఆ పల్లెలో గంగా అని పేరు గల అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ వివరాలు కావాలి. ఇదేదో అనుమానాస్పదంగా అనిపించిందేమో జావగారిపోయాడు. ఆడపిల్లల వివరాలు తెలుసుకోవడం అంటే కొంచెం ఇబ్బందైన పనేనండి. పోనీ ఒక పని చేద్దామా? చెప్పు. మీ ఆవిడ గారు కనుక్కోమన్నారంటూ వెళ్ళి వాకప్ చేసేదా? అవాక్కయ్యాడు శౌరి. ఆవిడ గారెవరు? ఆవిడంటే కట్టుకున్నదండి, అంటే పెళ్ళామండి, అంటే మీ ఆవిడండి. శ్రద్ధ ఇరకాటంగా తల తిప్పుకుంది. మధ్యలో సంజాయిషి ఇవ్వటం కానీ విషయాన్ని నీరు గారి చేయటం కానీ సమంజసం కాదనిపించిన శౌరి నెమ్మదిగా అన్నాడు. మంచి ఐడియా. ఓ పంచేయి, ప్రమీల వాళ్ళ ఆయనతో ఇక్కడికొచ్చి ఓ హోటల్లో ఉందని చెప్పు. అంటే అమ్మగారి పేరు ప్రమీల అండి. చాలా ఉత్సాహాన్ని ప్రదర్శించాడు. నా పేరు గోపాలం అండి. మరేమోనండి, అలా అయితే అందరి గంగల్ని కలుసుకోవచ్చండి. అయితే ప్రమీల అమ్మగారు మీరు ఏ హోటల్లో ఉంటారండి? ఈ పక్కనే హోటల్ రత్న ఉందండి. డబుల్ రూమ్ రాత్రికి 90 అండి. బాలాజీ ఉంది కానీ పోలీస్ రైడింగ్ అవి అవుతాయండి. అతడి మాటలు వింటుంటే చాచి చెంప మీద ఒకటి ఇచ్చుకోవాలనిపించినా నిభాయించుకుంది శ్రద్ధ. సరే, మేము రత్నాలో ఉంటాం కానీ ఓ గంటలో ట్యాక్సీలో వెళ్ళి కనుక్కొని తిరిగి రావాలి. అలాగేనండి. చెప్పు, ఎలా ప్రారంభిస్తావు? ఇప్పుడు తిమ్మరాజుపల్లి ఉందా అండి? ముందు అక్కడికి పోతానండి. ప్రతి ఇంటి ముందు ట్యాక్సీ ఆపేయటం, కనుక్కోవడం అలా. వద్దు, అలా చేస్తే తెల్లారిపోతుంది. 200 చేతిలో ఉంచాడు శౌరి. ప్రతి ఊరి పోస్ట్ మ్యాన్ ఇంటికెళ్ళి గంగా పేరు గల అమ్మాయిలు ఎంతమంది ఉన్నది కనుక్కో, ఉంటే వాళ్ళ వయసు తెలుసుకో. మరి మా ఆవిడ స్నేహితురాలంటే ఇంచుమించు అదే వయసు ఉండాలిగా.
మరేనండి, అలాగైతే తొందరగా దొరికిపోద్దండి. కానీ బాబు, మరి అంత స్నేహితురాలైతే అడ్రస్ తెలియకుండా ఎలా ఉన్నారండి? ఇప్పుడు సౌరి కనిపించింది. చాచి చెంప పగలగొట్టాలని అయినా తమాయించుకున్నాడు. ఎప్పుడో ఉండేది అడ్రస్, అది పోయింది. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళిపోయింది. అయ్యో బాబోయ్, ఫారిన్ నుంచి వచ్చారా అండి? అంటే అమెరికా నుంచి అండి బాబు. అక్కడ తెలుగు సినిమాలు చూడు గోపాలం, మిగతా 300 కావాలంటే అక్కడ 365 రోజులు ఏమేం తెలుగు సినిమాలు ఆడేది తెలుసుకోవాలి అంటే అర్జెంటుగా నువ్వు చెప్పిన పని చేయాలి. మేము రత్నాలో ఉంటాం. మరో 2 నిమిషాల్లో బయలుదేరాడు గోపాలం. శ్రద్ధ ఇంకా నేల చూపులు చూస్తూనే ఉంది. తెలియక అన్న మాటలను అంత సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. నేను ఆ విషయం ఆలోచించడం లేదు. తడబడింది. ఏ విషయం? నేను మీ ఆవిడ్నని. అదే విషయం ఆలోచిస్తూ ఉండకపోతే ఇంత టక్కున అదే జవాబు ఎలా చెప్పేదానివి? దొరికిపోయినట్టుగా చూసింది. అతడి ముందు ఇలా ఓడిపోవటం ఇష్టంగానే ఉన్నా ఇక్కడ ఓడిపోవటం నచ్చలేదు ఆమెకి. నేను ఆలోచిస్తున్నట్టు నా మొహం మీద ఏమన్నా గుర్తు కనిపించిందా అంది అక్కసుగా. పీటర్ కోమ్ అనే మనస్తత్వ శాస్త్రవేత్త మనిషిపై రంగుల ప్రభావం ఎలా ఉంటుందో రీసెర్చ్ చేశాట. ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తొచ్చినట్టు మీకు? నీలం రంగు అన్ని రంగుల కన్నా ప్రశాంతతను కలిగిస్తుందని, రక్తపోటు తగ్గించి మానసికంగా శారీరకంగా హాయినిస్తుందని చాలా గట్టిగా తేల్చి చెప్పాడు. సో what? నువ్వు ఇప్పుడు కట్టుకున్నది నీలం రంగు షిఫాన్ డ్రెస్సు. అయితే అయినా ఇందాకటి గోపాలం స్టేట్మెంట్ నీ మీద ఇంకా ప్రభావం చూపుతున్నట్టు నీ మొహం సూచిస్తోంది. లేదు. అయితే పసుపు రంగు శారీ కట్టుకోండి. ఎందుకు? అతడి సెంటిమెంటు శుభసూచకమే అని ఆమోదానికి ఆ రంగు గుర్తు అవుతుంది కాబట్టి. ఆమె చెంపలు కెంపులయ్యాయి. జీవితంలో ఒక అపురూపమైన స్థితిని ఇలా చేరుకోవటానికి పరోక్షంగా కారణమైన ఒక వ్యక్తి శ్రద్ధకు గుర్తొచ్చింది. ఎక్కడో జీవితానికి దూరంగా పారిపోతున్న ప్రమీల ఆమె. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.